శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రము ఫలశ్రుతి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ముందుగా మా గురువుగారు త్రిభాషా మహాసహస్రావధాని ప్రణవ పీఠాధిపతి అభినవ సుఖ శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త బ్రహ్మశ్రీ vaddiparti padmakar గురువు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి మహాసరస్వతీ మాతకు నమస్కరిస్తూ అన్నయ్య అందించిన శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రము ఫలశ్రుతి గురించి తెలుసుకుందాము. ఈ రహస్యాతి రహస్యములైన లలితా దివ్య సహస్రనామములు పారాయణ చేయడం వలన సమస్త అకాల మరణములు పోగొట్టబడును, సర్వజ్వరములను శమింపచేసి దీర్ఘాయువును ఇచ్చును, సకల సంపదలను వృద్ధి చేయును, సకల కోరికలు తీరును. నలభై రోజులు రోజు ఈ నామస్తోత్రమును జపించుచు వెన్నపూసను నివేదన చేసి తిన్న గొడ్రాలికి కూడా పుత్రులు జన్మిస్తారు. ఏ రోజు తయారు చేసిన వెన్నపూస ఆ రోజు వాడాలి, తర్వాతి రోజు మరలా తయారు చేసుకోవాలి. ధర్మార్థ కామమోక్షములను ఈ నామ పారాయణ చేకూర్చును. ఈ నామ పారాయణ వలన అన్ని మహాపాతకములు నశించును. నిత్యకర్మలు చేయకపోవడం చేత మరియు నిషిద్ధ కర్మలు చేయుట చేత కలుగు పాపములన్నీ నశించును. నీటితో నింపిన కలసమును తాకుచూ ఈ నామపారాయణ చేసి ఆ జలముతో స్నానము చేసినచో గ్రహపీడలు గ్రహబాధలు వెంటనే తొలగిపోవును. భస్మమును తాకుచూ ఈ నామపారాయణ చేసి ఆ భస్మమును ధరించినచో సకల వ్యాధులు తొలగిపోవును. పారాయణ చేయువారి శత్రువులను శరభేశ్వరుడు నశింపచేయును. పారాయణ చేయువారిపై దుష్టప్రయోగము చేసిన వారిని ప్రత్యంగిరా దేవత అంతమొందించును. ఆరు నెలల పాటు భక్తి శ్రద్ధలతో ఈ దివ్య పారాయణ చేయువారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. ముప్పై రోజులు రోజు మూడుసార్లు పారాయణ చేయువారి నాలుక మీద సరస్వతి నర్తనము చేయును, అనగా వీరిని పండితులను చేయును అని అర్థము. ప్రతి మాసము పౌర్ణమి చంద్రబింబమునందు అమ్మవారిని ధ్యానించి చంద్రోదయ కాలంలో శ్రీచక్రార్చన చేసి ఈ దివ్య స్తోత్రమును పఠించువారు లలితా స్వరూపులగుదురు. ప్రతి శుక్రవారము శ్రీచక్రార్చన లలితానామములచే అర్చన చేయువారు లలితా సాయుజ్యమును పొందుదురు. ఆశ్వీజ మహానవమి రాత్రి శ్రీచక్ర మధ్యస్థవగు లలితాదేవిని ధ్యానించి ఈ నామావళితో అర్చన చేసిన వారికి ముక్తి కరతలామలకము.
సంక్రాంతులలోను, విషువత్కాలములలోను, జన్మ నక్షత్రము వచ్చిన రోజులలోను, నవమి, చతుర్దశి, శుక్లపక్ష శుక్రవారము ఈ రోజులలో ముఖ్యముగా పారాయణ చేయవలెను. నిష్కామముగా ఈ సహస్రనామములను ఎవరు కీర్తించెదరో వారికి బ్రహ్మజ్ఞానము కలుగును, బంధములు విడిపోవును. నాలుగు వర్ణాశ్రమముల వారు తమ తమ ధర్మములను చేయుటలో జరిగిన లోపములను పోగొట్టుకొనుటకు ఈ దివ్యనామ పారాయణ చేయవలెను. కలిదోష నివారణకు ఈ నామపారాయణ నిత్యము చేయవలెను. ఈ దివ్య సహస్రనామ పారాయణ విడిచి మంత్రసిద్ధి పొందుట ఎవరికీ జరగదు. ఉదయమునే లేచి విధి ప్రకారము స్నానము చేసి గురూపదేశ మంత్రము, పంచదశి వంటివి కనీసము నూట ఎనిమిది సార్లు చేసి తర్వాత సహస్రనామ పారాయణను జన్మలో ఒక్కసారైనా చేసిన వారికి గంగా మొదలగు సర్వ పుణ్య తీర్థములందు కోటి జన్మలు స్నానమాచరించిన ఫలితము, కాశీక్షేత్రములో కోటి లింగములను ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలము, కురుక్షేత్రములో సూర్యగ్రహణ సమయములో కోటి పర్యాయాలు దానము చేసిన ఫలము, ద్విజులకు కోట్ల సంఖ్యలో సువర్ణదానము చేసిన ఫలము, గంగాతీర్థమందు కోటి అశ్వమేధ యాగములు చేసిన ఫలము, ఎడారి ప్రాంతంలో కోట్ల కొలది బావులను త్రవ్వించిన ఫలము, కరువు కాలంలో కోట్లాది బ్రాహ్మణులకు అన్నదానము చేసిన ఫలము మరియు ఇటువంటి దానములు వెయ్యి సంవత్సరములు చేయుటచే వచ్చినంత ఫలమునకు కోటి రెట్లు అధిక ఫలము లభించును. అమృత సముద్ర మధ్యలో విరాజిల్లు లలితామాతను ధ్యానిస్తూ ఈ రహస్యనామాలను పారాయణ చేసిన విషాలు హరించబడతాయి. ఈ రహస్యనామాలను నిత్యం పారాయణ చేసే వ్యక్తి ముల్లోకాల వారిచే మోహింపబడతాడు. ప్రతి శుక్రవారం శ్రీచక్రంలో ఈ లలితానామాలచే పూజ చేసేవానికి ఈ జన్మలో సమస్త సంపదలు కలిగి సర్వాభీష్టాలు పొంది పుత్ర పౌత్రాదులతో సకల భోగాలు అనుభవించి అవసాన కాలములో దుర్లభమగు లలితాదేవి సాయుధ్యాన్ని పొందుతాడు. నిష్కామముగా పారాయణ చేసినచో బ్రహ్మ జ్ఞానము కలుగును. కోటి జన్మలలో అన్యదేవతానామ పారాయణ చేసిన వారికి ఈ జన్మలో శ్రీ లలితానామ పారాయణయందు శ్రద్ధ కలుగుతుంది. ఇప్పుడు లలితా సహస్రనామములకు తెలుగులో సరళ అనువాదాన్ని వినిపిస్తున్నాను, విని తరిద్దాము. ఏతత్సత్ శ్రీ లలితాదేవి పాదారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.